Hari hara Veeramallu సినిమాకి రెండవ రోజు పబ్లిక్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. నైజాం, సీడెడ్ ఆంధ్ర ఇలా ప్రతి ఒక్క ఏరియాలో ఆఫ్లైన్ లో ఈ సినిమాకి మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే సెకండ్ డే నుంచి స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకి కనెక్ట్ అయ్యారు. రీసెంట్ గా వచ్చిన పాన్ ఇండియా సినిమాల్లో హీరోని విలన్స్ లా నెగిటివ్ షేడ్స్ లో చూపించి హైలైట్ చేయడం కామన్ అయిపోయిందని, సనాతన ధర్మం లాంటి మంచి కాన్సెప్ట్ తో వచ్చిన hari hara Veeramallu సినిమా అలాంటి పాన్ ఇండియా సినిమాల కన్నా 100 రెట్లు బెస్ట్ అని ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాలోని పవర్ స్టార్ pawan kalyan వీరా పాత్రకి అందరూ కనెక్ట్ అయ్యారు. అంతేకాకుండా సెకండ్ డే నుంచి ఈ సినిమా టీం కూడా సెకండ్ హాఫ్ లో ఉన్న కొన్ని విఎఫ్ఎక్స్ సన్నివేశాలను తొలగించబోతోంది. అంతేకాకుండా సెకండ్ డే రోజు పబ్లిక్ నుంచి నెగిటివ్ టాక్ కాకుండా పాజిటివ్ టాక్ రావడం ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. మన పవర్ స్టార్ pawan kalyan సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర టాక్ ఎలా ఉన్నప్పటికీ కూడా బాక్స్ ఆఫీస్ రికార్డుల సునామీ మామూలుగా ఉండదు. ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ కి కూడా hari hara Veeramallu సినిమా కనెక్ట్ అయింది కాబట్టి లాంగ్ రన్ లో ఈ సినిమా కలెక్షన్లు వేరే లెవెల్లో ఉండబోతున్నాయని చెప్పాలి. పుష్ప 2 ఇంకా బాహుబలి 2 లాంటి సినిమాలు సీక్వెల్ హైప్ తో వచ్చాయి. కానీ hari hara Veeramallu సినిమా మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర ఎటువంటి సీక్వెల్ హైప్ లేకుండా, ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రికార్డులు క్రియేట్ చేస్తోంది. hari hara Veeramallu సినిమా మీరు చూసి ఉంటే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.